చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి మేడం గారు పబ్లిక్లోకి వచ్చి మాట్లాడుతూ ఉంటే తెలుగు అస్సలు రాదు, ఆ తెలుగు అంత ఈజీగా అర్థం కాదు, అయ్యో మేడంకి తెలుగు మీద అసలు పట్టే లేదే అనుకునే వాళ్ళం. తాజాగా లీక్ అయినటువంటి ఒక ఆడియో, ఆ వాయిస్ చూసిన తర్వాత మేడంకి తెలుగు మీద పట్టు లేకపోవచ్చు కానీ సంస్కృతం మీద మీద మాత్రం సంస్కృతం మీద మాత్రం బాగా పట్టుంది కదా అని చెప్పి అనిపించింది. తెలుగు మీద పట్టు లేకపోవచ్చు కానీ సంస్కృతం మీద బాగా పట్టు ఉంది అని. అన్ని లా భాషలే. మరి ఆ కుప్పానికి సంబంధించి అంటూ ఉన్నారు, కుప్పంలో చంద్రబాబు గారిని ఓడిస్తాము అని చెప్పి అధికార వైసీపీ పదే పదే అంటూ ఉంటే చంద్రబాబు గారు కూడా కుప్పం మీద పూర్తిగా కాన్సన్ట్రేట్ చేసి అక్కడ బాధితులు వాళ్ళ భార్య గారికి ఇచ్చారు. మేడం మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. ఆ మానిటరింగ్ చేసే క్రమంలో ఎక్కడ ఇబ్బంది కలిగిందో తెలియదు కానీ మీలాంటి చెత్త లా డాష్ కొడుకులతోటి, చెత్త లా డాష్ కొడుకులతోటి, మీలాంటి చెత్త లా డాష్ కొడుకులతోటి మానిటరింగ్ చేయలేక నేను చేస్తున్న గాడిద కొడుకులు బాస్టర్డ్స్ you నాలుగు అక్షరాల వాడు, ఎఫ్ డాష్ నాలుగు అక్షరాల వాడు, ఇంకా ఆ బూతులు చెత్తబుట్టలో పుట్టిన కొడుకులు మీరు. నేను నేను పుట్టిన ఎంత పెద్ద కుటుంబంలో పుట్టా నేను, మీలాంటి గాడిద కొడుకులతో పడలేకున్నా బాస్టర్డ్స్ బాబోయ్ అంత లా భాష. మేడంకి తెలుగు రాలేదు కానీ ఆ ఈ భాష ఈ పదాల మీద భలే గ్రిప్పు. అసలు ఎంత కాన్ ఎంత ఏమంటారు ఒక రకమైనటువంటి ఆధిపత్య ధోరణితోటి ఆ స్థాయిలో చెత్తబుట్టలో పుట్టిన కొడుకులని ఎవరినో మరి మరి ఇప్పుడు సోషల్ మీడియాలో విస్తృతంగా అయితే సర్క్యులేట్ అవుతున్నది అటువైపు ఉన్న దళితులని వాళ్ళని ఉద్దేశించి అన్నారు అని అంటూ ఉన్నారు. బట్ నేనైతే దాన్ని అవును అని చెప్పలేను, నాకు తెలియదు ఎవరిని అన్నారు అని. సోషల్ మీడియాలో అట్లా సర్క్యులేట్ అవుతుంది, అవునా కాదా అన్న విషయం నాకైతే ఖచ్చితంగా తెలియదు. బట్ ఆ వా ఆ వాయిస్ అవి ఆ స్థాయిలో తిట్టడం, నేను పెద్ద కుటుంబంలో పుట్టా పెద్ద కుటుంబంలో పుట్టానని చెప్పి ఏ విత్తనాన్ని చూసి అనుకుంటున్నారో ఆ విత్తనం మహావృక్షం అయిన తర్వాత నేల కొరిగిపోవడంలో ఎవరి పాత్ర ఉందో కూడా మేడం మరోసారి తనకు తాను ఆత్మ పరిశీలన చేసుకుంటే కూడా అర్థమవుతుంది. ఆయన పెద్ద కుటుంబం, చిత్త కుటుంబం, చెత్త కుప్ప, ఇంత దారుణమైన ఆధిపత్య ధోరణి లక్ష సార్లు చెప్పింటా నేను, లక్ష సార్లు చెప్పింటా. వివక్ష రూపు మారింది అంతే.
అంబేద్కర్ కాలానికి మించిన డిస్క్రిమినేషన్ ఉంది. అప్పుడన్నా కాసింత చైతన్యం అన్న ఉంటూ ఉండే, అటువంటి వాటికి అగెనిస్ట్గా ఫైట్ చేయాలి అని చెప్పి ఆలోచన అన్న ఉంటూ ఉండే. ఇప్పుడు డిస్క్రిమినేషన్, అబ్బో డిస్క్రిమినేట్ చేయడం ఎదుటి మనిషిని అది ఒక గౌరవంగా ఫీల్ అయ్యే దగ్గరికి వచ్చారు. చైతన్యం కథ పక్కన పెట్టండి, అది రూపు మారింది అంతే, దాని రూపం మార్చుకుంది. ఈ స్థాయిలో చెత్తబుట్టలో పుట్టిన కొడుకులు, గాడిద కొడుకులు, నేనే కుటుంబంలో పుట్టినా ఎంత కుటుంబంలో పుట్టినా బాస్టర్డ్స్, లా డాష్ కొడుకులు, ఎఫ్ పదాలు ఇంత యథేచ్ఛగానా? అమ్మో మరి అసలు దారుణం అనిపించింది అబ్బా వాయిస్ వింటే మాత్రం.